సంతానం లేదని చింతించకుండా సంతాన సాఫల్యాన్ని అందించేందుకు ఒంగోలులో ఆర్కిడ్ ఫెర్టిలిటీ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని డాక్టర్ సింధూరా సింగ్ అన్నారు. ఆర్కిడ్ ఫెర్టిలిటీ సెంటర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా సంవత్సర కాలంలో సాధించిన విజయాలను వివరించారు. ముందుగా డాక్టర్ విజయ రాఘవరావు దంపతులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాలను ప్రారంభించారు. మూడు వందల యాభై మంది ఓపీ రాగా అందులో యాభై మందికి పరీక్షలు చేయడం జరిగిందని, పదిహేను మంది దంపతులకు సంతానాన్ని అందించడం జరిగిందని డాక్టర్ సింధూరా సింగ్ తెలిపారు. కేరళ, బొంబాయి తదితర ప్రదేశాల్లో వాడే ఎక్విప్మెంట్ని ఒంగోలులో కూడా వాడటం జరిగిందని, అందువల్ల మంచి ఫలితాలు వస్తున్నాయన్నారు. ప్రకాశం జిల్లా వాసులు సంతానం కోసం చింతించకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఏడాది పూర్తయిన సందర్భంగా నెల రోజులు ఓపీతో పాటు పరీక్షల్లో రాయితీలు ఇస్తున్నట్లు తెలిపారు. లక్ష రూపాయలకే ట్రీట్మెంట్ అందించడం జరుగుతుందన్నారు. ఈ సంవత్సర కాలంలో తల్లులైనా తల్లులు కాబోతున్న వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. Amrutha heart heart hospital doctor Keshava, Annapurna ఇతర వైద్య బృందం సింధూర సింగ్కు శుభాకాంక్షలు తెలిపారు. డాక్టర్ బ్రహ్మేశ్వరరావు, ఎల్ శంషేర్ తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ మీకందరికీ సక్సెస్ఫుల్గా మదర్స్ ఫాదర్స్ అయినందుకు అభినందనలు తెలియజేస్తున్నాను. మీరెంత సంతోషంగా ఉన్నారో ఈవేళ ఈవేళ నాకు చైల్డ్ సక్సెస్ అయినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇట్లానే ఈ టీంలో మెంబర్ అయినటువంటి ఇంపార్టెంట్ మెంబర్ షంషీర్ గారిని కూడా అభినందిస్తున్నాను. ఈ సంగతి is one of the best embryologist available in South India.
ఇక్కడే ఇక్కడే. ఓకే.
గారు, వెంకట్రావు గారు.
ఒకసారి చూడాలి.
ఇటు రండి.
Ready, ready, smile.
అందరూ ఒకసారి చూడండి. రెడీ, స్మైల్, స్మైల్ ఉండండి.
Okay madam.
Sir, fire చేయమని.
ఓకే.
ఒకసారి ఫైర్ చేయండి మేడం.
సింధూరక్క, కొంచెం దగ్గర జరగండి సింధూరక్క.
మేడం.
మిడిల్ రండి, మీరు కనబడే
మిడిల్ రండి.
మేడం, మీరు
మీరు కనబడేట్టు ఉండండి.
ఆ, అది
సెంటర్లోకి రండి.
రైట్.
అది
కల్లా.
One more, one more.
Ma'am, okay. Okay, done.
Okay.
నమస్తే అండి. నా పేరు doctor Sindhura, fertility consultant gynecologist at Orchid Fertility Center, Ongole. మనం ఆర్కిడ్ ఫర్టిలిటీ సెంటర్ స్టార్ట్ చేసి ఒక సంవత్సరం అయింది. ఈ ఒక సంవత్సరంలో ఆ, మనం almost fifty plus happy couples ఉన్నారు. Almost three fifty plus registrations ఉన్నాయి ఆ, మన హాస్పిటల్లో. Thank you so much for the support you have given till now. And మన దగ్గర వచ్చేటప్పటికి I V F success rate almost seventy two percent in self cycles and donor సైకిల్స్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ రేట్, ఓవరాల్గా sixty two percent success rate ఉంది ఇన్ వన్ ఇయర్. అండ్ ఈ వన్ ఇయర్ సెలబ్రేషన్స్ ఈరోజు జరుగుతున్నాయి. ఈ యానివర్సరీ సెలబ్రేషన్స్ టైంలో మేము ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నాము పేషెంట్స్కి. Free O P and registration for one month ఇస్తున్నాము along with I V F counselling. I V F counselling will be given by me only. And మొత్తం ప్యాకేజ్ వన్ ల్యాక్లో చేయబడుతుంది. ఈవెన్ ఫస్ట్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేయబడుతుంది. ఈ ఆఫర్ అనేది మనం ఓన్లీ ఈ పర్టిక్యులర్ మంత్ వచ్చిన కపుల్స్, రిజిస్టర్ అయిన కపుల్స్కి మాత్రమే వర్తిస్తుంది. సో ఇక్కడ మన దగ్గర వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ ఉంటుంది. సో మీరు దీనికోసం ఐవీఎఫ్కి సిటీస్కి వెళ్ళి చేయించుకోవాల్సిన అవసరం లేదు. మనకి పర్టికులర్గా ఎంబ్రియాలజిస్ట్ సార్ ఇన్ హౌసే ఉన్నారు. సో ఈ testicular azoospermia cases, even genetic డయాగ్నోసిస్లు కూడా మన దగ్గర జరుగుతున్నాయి. ఆ, ప్రకాశం జిల్లా ప్రజలందరూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. Come to Orchid and go with happy go happily with the family, and I wish you all happy family, and I want all my couples to get one baby soon.